ఇంటికొక ఉద్యోగం, నిరుద్యోగ భృతి, జాబ్ క్యాలెండర్ తదితర సంక్షేమ పథకాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమలు చేయలేకపోయారని, త్వరలోనే ప్రజలు రఫ్ ఆడిస్తారని వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు దాడిశెట్టి రాజా, వైసీపీ జిల్లా యువజన విభాగం అధ్యక్షులు రాగిరెడ్డి అరుణ్ కుమార్ అనిల్ పేర్కొన్నారు. సోమవారం కాకినాడ వైసీపీ కార్యాలయం నుండి యువత పోరు కార్యక్రమం చేపట్టారు. వైసీపీ కార్యాలయం నుండి జిల్లా కలెక్టరేట్ వరకు ర్యాలీగా వచ్చి ధర్నా చేపట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ జగన్ కాన్వాయ్ వెళుతున్న సమయంలో ప్రమాదంలో ఒక వ్యక్తి చనిపోవడం జరిగిందని, ప్రభుత్వం జగన్పై హత్య కేసు నమోదు చేయడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయలేదన్నారు. మంత్రి లోకేష్ ఎన్నికల సమయంలో ప్రతి ఏడాది నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ఇస్తామని హామీ ఇచ్చి విస్మరించారన్నారు. యువకులం పేరుతో రాష్ట్ర యువతని లోకేష్ మోసం చేశారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే వంగ గీతా విశ్వనాథ్, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కాకినాడ సిటీ అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న, మాజీ కుడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళ, బెజవాడ సత్యనారాయణ, పార్టీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ తోట శ్రీరామ్జీ, పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఎంజీకే కిషోర్, దవులూరి దొరబాబు, నేమాని చిన్న తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర యువత విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో కాకినాడలో విద్యార్థి యువత తమకు జరిగిన మోసానికి కదం తొక్కిన పరిస్థితి మనం ఈరోజు కాకినాడలో చూస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఎట్లా ఉన్నాయి అంటే ఫీజు రియంబర్స్మెంట్ కానీ లేకపోతే విద్యా వ్యవస్థను కానీ చాలా దారుణంగా ఇబ్బంది పడి ఇబ్బంది పడి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో పరిస్థితులు కొనసాగుతున్నాయి. దాని గురించి జగన్ గారు ప్రశ్నించడంలో భాగంగానే ఈ ఉద్యమం. అదేవిధంగా ఇంకొన్ని విషయాలు, ఫీజు రియంబర్స్మెంట్ కొన్ని వేలాది కోట్ల రూపాయలు బకాయిలు ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో వేలాది కోట్ల రూపాయలు బకాయిలు విద్యార్థులకు పెట్టేసింది. కానీ ప్రభుత్వం ఏమాత్రం సమాధానం చెప్పకుండా మౌనంగా వారానికి ఒక ఈవెంట్ చొప్పున ఏదో ఈవెంట్ మేనేజ్మెంట్ చేస్తున్నట్టు, ప్రభుత్వం ఏదో ఈవెంట్ మేనేజ్మెంట్ చేస్తున్నట్టు చేస్తున్నారు తప్పించి, లేకపోతే టాపిక్ డైవర్షన్, ప్రజల్ని డైవర్ట్ చేసి ఉద్దేశంతో ఈ విషయాల మీద వాళ్ళు అమలు చేయని హామీల మీద ప్రజల్ని డైవర్ట్ చేసి ఉద్దేశాలతో మా చేస్తున్నారు తప్పిస్తే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏకైక ప్రతిపక్షం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏకైక నాయకుడు. ఈ రాష్ట్రంలో ప్రజల తరపున, విద్యార్థుల తరపున, మహిళల తరపున, రైతుల తరపున ప్రశ్నించే ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో పరిస్థితులు చూస్తుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో విధంగా ఎలిమినేట్ చేసేవాలి, ఆయన వాయిస్ ప్రజల్లోకి వెళ్ళకూడదు, ప్రజల తరపున ఆయన ప్రశ్నించకూడదు, ఈ రాష్ట్ర ప్రజలకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తరపున ఏ రకమైన సహాయ సహకారాలు అందకుండా భద్రత కూడా అందకుండా వైఎస్ జగన్మోహన్ మోహన్ రెడ్డి గారిని ఎలిమినేట్ చేసేసి ఉద్దేశంతోనే తెలుగుదేశం పార్టీ కానీ ప్రతిపక్ష నాయకుల మాటలు కానీ కనిపిస్తున్నాయి. ఒక స్ట్రా
ఈరోజు మా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే జక్కంపూడి రాజా గారు, బైరెడ్డి సిద్ధార్థ గారి పర్యవేక్షణలో మా జిల్లా అధ్యక్షులు మా జిల్లా అధ్యక్షులు జ దాడిశెట్టి రాజా గారు మరియు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరి సహకారంతో ఈరోజు యువత పోరు అనే కార్యక్రమం సంకల్పించాం. దానిలో భాగంగా ఈరోజు కలెక్టర్ గారికి మెమరాండం ఇచ్చాం. అయితే అందులో ముఖ్య అంశాలు నిరుద్యోగ భృతి, అలాగే ఇంటికి ఒక ఉద్యోగం, విద్యా దీవెన, వసతి దీవెన, ఇలా అనేక హామీలు కూటమి ప్రభుత్వం ఇచ్చింది. వాటిని నెరవేర్చడంలో విఫలమైంది. అలాగే లోకేష్ గారు ముప్పై ఒక్క కెమెరాల్లో ఫీడ్ చేసుకోండి, ప్రతి హామీ మేము ముప్పై ఒక్క హామీలు అమలు చేస్తాం అని గంటాపదంగా చెప్పారు. ఈరోజు ఆయన రెడ్ బుక్ చంకలో పెట్టి తిరగడం తప్ప హామీల మీద ఎటువంటి క్లారిటీ లేదు. పైగా తల్లిదండ్రులు ఈ విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నారు ఫీజులు కట్టడంలో అని తెలుసున్నా కూడా రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేసే పనిలో ఉన్నారు తప్ప మిగిలిన ఏ అంశాల్లోనూ వాళ్ళు ముందడుగు వేయట్లేదు. అయితే మా విద్య యువత తరపున మేము కోరుకునేది అంటే ఈ హామీలన్నీ కూడా త్వరగా నెరవేర్చి యువతని, విద్యార్థుల్ని ఈ ఊబిలోంచి, అంటే విద్యా విషయంలో జరుగుతున్న ఫీజులు ఇబ్బందుల్లోంచి బయటపడేసే అవకాశం కల్పించి ఈ కూటమి ప్రభుత్వాన్ని విద్యార్థులకు, యువతకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.